డబ్బుదే ఉందండి, ఇవాళ వస్తుంది రేపు పోతుంది, ఇవాళ వస్తుందేమో ఇవాళ పోతుందేమో, రేపు కావాలంటే రాదండి.
హలో అండి, ఈరోజు వీడియో మినప సున్నుండలు ఎలా చేసుకోవాలి అంటే, చేసుకోవడం అందరికీ తెలుసు అనుకోండి, కొంచెం ఈజీ పద్ధతిలో మన అన్నీ ఈజీగానే ఉంటాయి అనుకోండి. పొట్టు మినపప్పు కాకుండా, అదే పొట్టు మినువులు కాకుండా ఇలా గుళ్ళు మినపప్పుతోటి చేసుకున్నాం అనుకోండి, అంటే ఆల్మోస్ట్ చాలామంది ఇలా చేసుకుంటున్నారు అనుకోండి, కానీ ఎలా చేసుకోవాలనేది కొంతమందికి తెలియదు కదా, అలాంటి వాళ్ళందరికీ చెప్పడం అనమాట. నేను కిలో డబుల్ హార్ట్స్ మినపగుళ్ళు తీసుకున్నానండి. ఎందుకంటే వాటిలో అయితే కొంచెం రాళ్ళు అవి ఏమి ఉండవు కదా, టేస్ట్ కూడా కొంచెం బాగుంటుందండి. అలాగే కిలో మినపప్పుకి ఒక గ్లాసు బియ్యం తీసుకున్నామండి. బియ్యం కంపల్సరీ అండి సున్నుండలకి. అవి కూడా ఎర్రగా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం చల్లగా అవ్వాలన్నమాట అండి. మనం గ్రైండింగ్ చేయించుకోవాలంటే, మిల్లు పట్టించుకోవాలంటే చల్లగా అయిన తర్వాత మిల్లు పట్టించుకోవాలి. అలాగే ఈ మినువులు కొంచెం కొంచెం క్వాంటిటీలో మనం మంచి బంగారపు కలర్లో వేయించుకుందామండి. అన్నీ మినువులు వే వేయించుకునేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి, కమ్మటి వాసన. అసలు నిజంగా మన చుట్టుపక్కల ప్రాంతం అంతా వచ్చేస్తుందేమో, అంత మంచి స్మెల్ వస్తుందండి మినువులు వేయిస్తుంటే. కానీ పొట్టు మినపప్పు, పొట్టు మినువులతో చాలామంది చేస్తారు. అది చాలా పెద్ద ప్రాసెస్ అండి. పాపం ఆ పొట్టు అంతా పోయేంత వరకు దంచాలి, దంచిన తర్వాత మళ్ళీ చెరగాలి, చెరిగిన తర్వాత మళ్ళీ ఇసురురాయిలతో ఇసురుతారు. అది చాలా పెద్ద ప్రాసెస్. అలా కాకుండా ఇలా మనం అన్నీ వేయించుకుని చల్ల చేసి చల్లగా అయిపోయిన తర్వాత పిండి గిన్నెకి ఇచ్చేసామనుకోండి, ఒక పది నిమిషాల్లో అయిపోతుంది కదా. అలాగే నా దగ్గర బటర్ ఉందనమాట అండి. బటర్ నేను అప్పటికప్పుడు మనం వెన్న కాచుకుని దాంతో సున్నుండలు చేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది కదా. అలా అని మీకు ఇది చూపిస్తున్నాను. ఒకవేళ ఇంట్లో మనకి వెన్న లేకపోయినా ఆమూల్య బటర్ కానీ ఇలాంటివి దొరుకుతున్నాయి కదండి, అవి కూడా చాలా బాగుంటున్నాయి. బటర్ తెచ్చుకుని ఇలా కాసుకుని అప్పటికప్పుడు మనం సున్నుండలు చేసుకోవచ్చు. నేను మామూలుగా కిలో మినువులు వేయించుకున్నాను, కానీ సగం క్వాంటిటీయే కలుపుతున్నా అండి. హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. మినువులు కిలోకి కిలో బెల్లం పట్టేస్తుంది. కొంచెం ఇది నేను ముద్ద బెల్లం తీసుకున్నానండి, ఎందుకంటే మనకి బాగా కలుస్తుంది అనమాట. మనం సున్నుండలు చేసినా కూడా మనకి మంచిగా లడ్డూలాగా అంటే రౌండ్గా చక్కగా వస్తాయి అనమాట. ఇలాంటి బెల్లం అయితే కొంచెం కష్టం, కానీ కలపడం మనకు లేట్ అవుతుందండి. చేతులతో చక్కగా అలా ఏదో మద్నా చేసినట్టు కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలండి. దానికే ఒక గంట పట్టేస్తుంది. చక్కగా మనకి నెయ్యి కాగిపోయింది, కమ్మటి వాసన వస్తుందండి. ఆ నెయ్యి కాగేటప్పుడు అయితే ఇల్లంతా ఎంత మంచి స్మెల్లో చాలా బాగా అనిపించింది. తర్వాత టీ ఫిల్టర్ తీసేసుకొని దాంట్లో మళ్ళీ అప్పటికప్పుడు కాచుకున్నాం కదండి, కొంచెం నలకలు అవి ఉంటే మళ్ళీ బాగుండదు కదా, టీ ఫిల్టర్తో పట్టేసుకుని మనం సున్నుండలు చేసేసుకుందాము.
కానీ కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే కలుపుకున్నాం అనుకోండి, మనకి ఆ బెల్లం అనేది లైట్గా కొంచెం కరిగి చక్కగా లడ్డూలాగా కట్టుకోవడానికి బాగా వస్తుందండి. అదే సున్నుండలు చుట్టుకోవడానికి బాగా వస్తుంది. చల్లగా అయిపోయిన తర్వాత ఎందుకో తెలియదండి, అంత అనుకూలంగా రాదు. మనం కొంచెం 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 క్వాంటిటీలో కలుపుకుని, నేను ఏంటంటే రెండు సార్లుగా కలపడానికి అలా అని కొంచెం వేసుకున్నాను అనమాట అండి. ముందు కొంచెం వేసుకుని తర్వాత ఇంకో పక్కకు పెట్టాను మళ్ళీ చేద్దామని. ఓ పక్కన చేయి కాలుతూనే ఉంది, కానీ మనం దనదనం అంటూ చేసేసుకోవాలండి. చేసుకుంటేనే ఉండలు అవుతాయి అన్నమాట. లేకపోతే మనకు కొంచెం కష్టమవుతుంది. నెయ్యి క్వాంటిటీ కూడా ఎక్కువ పడుతుంది అనమాట అండి చల్లగా అయిన తర్వాత చేసుకుంటే. కానీ ఫస్ట్ ఏంటంటే ఒక చేతికి వచ్చినంతగా కొంచెం పెద్దగా చేశాను, కానీ ఇంకా చిన్న చిన్న సున్నుండలు చేసుకోవచ్చు అనుకోండి. సరదాగా ఒక మూడు పెద్దవి చేశాను అనమాట అండి, చూడడానికి బాగుంటుంది కదా అని. ఎంత బాగుంది కదా, భలే అందం అనిపించింది కదండి చూడడానికి కూడా. ఇలా అన్నీ చేసేసుకోవడమేనండి. అంటే మూడు పెద్దగా చేశాను, కనవన్నీ కొంచెం చిన్న చిన్నగా చేశాను. మనం అంత పెద్దవి అంటే తినలేం కదా, అది ఇద్దరు తినొచ్చు హాయిగా. అసలు సంక్రాంతి అంటేనే సున్నుండలు కదండి. ఫస్ట్ భోగి రోజు నాడు తలస్నానం చేసి ఫస్ట్ తినే స్వీటు ఏంటి అంటే సున్నుండలు, నాకు తెలిసి అయితే కనుక. తర్వాత ఆ అరిసెలు నెక్స్ట్ రే రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ అరిసెలు వీడియో పెడతానండి. అంటే ఇదైతే నేను ఇక్కడ చేసేసాను. అరిసెలు అయితే కొంచెం ఊర్లో చేద్దాం, ఊరు వాతావరణంలో అన్నట్టుగా అందుకు చేయలేదు. ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి చూపించామనుకోండి బాగుంటుంది కదా అని చేయలేదు. ఊరు వెళ్ళిన తర్వాత ఆ వీడియో మీకు చేసి పెడతాను నేను, అరిసెలు ఎలా చేసుకోవాలి ఏంటని. ఎందుకంటే మ్యాక్సిమం అరిసెలు అనేది మనం పుట్టింటి నుంచి వచ్చేటప్పుడే కదా ఎక్కువ తెచ్చుకుంటాము. అంతే అండి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. ఈ చిన్న సైజులో మనం అన్నీ చేసుకుందాము. ఏదో సరదాగా మూడు పెద్దవి చేశాను, తర్వాత అన్నీ మనం చుట్టేసుకుందామండి. అంతే అండి, మన సున్నుండలన్నీ రెడీ. చూస్తే మట్టుకి నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగున్నాయి కదండి చూడ్డానికి. తింటే కూడా అంతే కమ్మగా ఉన్నాయండి, చాలా టేస్ట్ అనిపించింది. ఎందుకంటే అప్పటికప్పుడు నెయ్యి కాచుకుని మన చేతులతో మనం కాచుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.